Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దీపావళి రోజు ఎలాంటి ప్రమిదలో దీపం వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపావళి రోజు అందరూ కూడా పూజా మందిరంలో వెండి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటారు. ఇంటి ముందు భాగంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటారు. అయితే శాస్త్రం ఏం చెప్పిందంటే ఒక్కొక్క ప్రమిదలో దీపం వెలిగిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని మనకి శాస్త్రాల్లో చెప్పారు. సహజంగా బంగారు ప్రమిదలు ఉంటాయి. బంగారు ప్రమిద అంటే పెద్ద సైజు కాదండి, చిన్న బంగారు ప్రమిద, బంగారంతో చిన్నది ప్రమిదలాగా మనం దీపదానం చేస్తాం కదా కార్తీక మాసంలో చిన్న బంగారు ప్రమిద, అట్లాంటిది చిన్నది, చాలా చిన్న బంగారు ప్రమిదలో అతి చిన్న ఒత్తులు రెండు తీసుకొని ఆ చిన్న రెండు ఒత్తులు కూడా కలిపి ఒక ఒత్తిలాగా వేసి ఆవు నెయ్యి పోసి ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెడితే, ఇలా బంగారు ప్రమిదలో దీపావళి రోజు దీపాన్ని వెలిగిస్తే మేధాశక్తి పెరుగుతుంది. ఇంట్లో పిల్లలకి చదువు విపరీతంగా వస్తుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు, ధనలాభం కలుగుతుంది, అనేక మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది, bangaram తొందరగా కొనుక్కోగలుగుతారు. ఇంట్లో ఆడవాళ్ళు bangaram తొందరగా కొనుక్కోవాలంటే దీపావళి రోజు చిన్న బంగారు ప్రమిదలో రెండు ఒత్తులు వేసి కలిపి ఒక ఒత్తిలాగా చేసి దీపం పెట్టండి. bangaram కొనుక్కునే శక్తి తొందరగా లభిస్తుంది. అలాగే దీపావళి రోజు పూజా మందిరంలో వెండి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే ఇంటి యజమానికి అనేక మార్గాల్లో ధన ఆదాయం పెరుగుతుంది. రకరకాల మార్గాల్లో ధనాదాయం పెరగాలంటే పూజా మందిరంలో లక్ష్మీదేవి దగ్గర వెండి ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. అలాగే సహజంగా అందరూ దీపావళి రోజు ఇంటి ముందు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే దీపావళి రోజు ఇంటి ముందు రాగి ప్రమిదలో దీపాన్ని వెలిగించినట్లయితే మనోధైర్యం పెరుగుతుంది. జీవితంలో దేన్నైనా సాధించే ధైర్యం పెరగాలంటే దీపావళి రోజు కనీసం ఒక్కటైనా సరే ఇంటి ముందు రాగి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. దానివల్ల మనోధైర్యం పెరుగుతుంది. అలాగే మనకి కంచు ప్రమిదలు కూడా ఉంటాయండి. దీపావళి రోజు ఒక్కటైనా సరే కంచు ప్రమిదలో నువ్వుల నూనె పోసి మీ ఇంటి ముందు దీపాన్ని వెలిగించండి. కంచు ప్రమిదలో దీపం పెడితే ఏం జరుగుతుందో తెలుసా? మీ ధనానికి స్థిరత్వం ఉంటుంది. చాలా మందికి ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన సమస్య ఏంటి? డబ్బు వస్తుంది కానీ నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు వస్తుంది, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇదే ఈ రోజుల్లో చాలా మందికి ఉన్న సమస్య. కాబట్టి డబ్బు ఖర్చు కాకుండా ఉండటానికి, అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోవటానికి దీపావళి రోజు ఒక్కటైనా సరే కంచు ప్రమిదను ఇంటి ముందు భాగంలో ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి.
అలాగే దీపావళి రోజు మట్టి ప్రమిదల్లో అందరూ దీపాలు వెలిగిస్తారు. మట్టి ప్రమిదల్లో దీపాలు పెడితే పాపాలన్నీ తొలగిపోతాయి, నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుంచి బయటపడచ్చు. కాబట్టి ఒక్కొక్క రకం ప్రమిదలో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. bangaram కొనుక్కోవాలంటే, మీ ఇల్లంతా బంగారుమయం కావాలంటే మాత్రం చిన్న బంగారు ప్రమిదలో దేవుడి దగ్గర దీపం పెట్టండి. మీ డబ్బు నిలబడాలంటే, డబ్బుకు స్థిరత్వం రావాలంటే కంచు ప్రమిద ఇంటి ముందు ఉంచి అందులో నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఇలా దీపావళి రోజు ప్రత్యేకంగా ప్రమిదల్లో దీపాలు వెలిగించండి, సకల శుభాలు కలుగుతాయి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.